ఏ దీప్సే సిద్ధయే శివసుతం స్కందం సురారాధితం.
కోనాల గోత్రం బిందుప్రియ.
శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క సేవ వల్ల లోకక్షేమం కలిగి అందరూ
కోనాల గోత్రం బిందుప్రియ సాయి ఫణీంద్ర అక్షయ్ గారు. మీరండి.
ఆయుర్దాయము, ఆరోగ్యము, ఐశ్వర్యము ఈ దివ్యమైనటువంటి ప్రధాన ఫలితాలతో అత్యంత శుభం పొందుతారు. ఆయుర్వృద్ధి కలుగుతుంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క సేవ వల్ల. ఈరోజు మార్గశిర శుద్ధ షష్ఠి, సుబ్రహ్మణ్య ప్రీతికరమైనటువంటి దివ్యమైనటువంటి పర్వదినం సుబ్రహ్మణ్య షష్ఠి అంటాం. ఇంద్రకీలాద్రి మీద వేంచేసి ఉన్నటువంటి అమ్మవారి ఉపాలయంలో వేంచేసి ఉన్న వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఇరవై కళ్యాణ మహోత్సవం జరిగింది.
పంచాంగుల గోత్రం ఫణీంద్ర హేమశ్రీ గారు.
సమస్త భక్తజనులు కూడా శాంతి సౌఖ్యాలతో, వైభవంతో, ఆయురారోగ్యాలతో ఉండాలనేటువంటి అభిప్రాయంతో దేవస్థాన అధికారులు ఈ దివ్యమైనటువంటి కళ్యాణోత్సవాన్ని చక్కగా జరిపించారు.
పంచాంగుల గోత్రం ఫణీంద్ర హేమశ్రీ గారు మీరేనా?
ప్రతి నెలలోనూ శుద్ధ షష్ఠి రోజున ఈ దివ్యమైనటువంటి సుబ్రహ్మణ్య కళ్యాణ మహోత్సవం చక్కగా వైభవోపేతంగా జరుగుతుంది. దీనివల్ల సమస్త భక్తులకు కూడా స్వామి అనుగ్రహంతో శాంతి సౌఖ్యాలు కలిగి అందరూ కూడా క్షేమం పొందుతూ దివ్యమైనటువంటి సుభిక్షం కలిగి
మారుట్ల గోత్రం ఉమా మాధురి గారు.
లోకక్షేమం కలుగుతుంది.
మారుట్ల గోత్రం ఉమా మాధురి గారు.
శ్రీమాత్రే నమః.